ప్రభు అయిన యేసు క్రీస్తు నామములో దేవుని బిడ్డల మీ అందరికీ కృప కలుగునుగాక. ఆమేన్. పరిశుద్ధ గ్రంథములో దేవుని వాక్యమును ధ్యానించుకుందాం. సామెతల గ్రంథము ఇరవై ఎనిమిదవ అధ్యాయము పదమూడవ వచనము. అతిక్రమములను దాచిపెట్టువాడు వర్ధిల్లడు, వాటిని ఒప్పుకొని విడిచిపెట్టువాడు కనికరము పొందును. ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, మన జీవితంలో మనము వర్ధిల్లాలి అంటే మనము అనేక విధములుగా కష్టపడుతూ ఉంటాం, ప్రయాసపడుతూ ఉంటాం. మన చేతుల కష్టము వలన మనం వర్ధిల్లాము అని అనుకుంటాం. కానీ చివరికి మన జీవితంలో ఏమంటే ఎదురైనటువంటి సమస్యల వలన ఆ కష్టార్జితం అంతా వ్యర్థమైపోతుంది. మరి నేను దైవికంగా ఎప్పుడు వర్ధిల్లుతానా అని చాలా మంది ఎదురు చూస్తూ ఉంటారు. అయితే ఈ రోజు ప్రభు నీతో చెప్తున్నటువంటి మాట ఏమిటంటే, అతిక్రమములను మనం చేసినటువంటి మన క్రియల ద్వారా, మన నోటి ద్వారా, మనము చేసినటువంటి అతిక్రమల ద్వారా మనం ఎప్పటికీ వర్ధిల్లమండి. అవి ఎప్పుడైతే మనం ఒప్పుకొని విడిచిపెట్టి వేస్తామో అప్పుడు దేవుని యొక్క కనికరము అనేది మనకు కలుగుతుంది. కనికరము అంటే వాత్సల్యము, కనికరము అంటే ఆశీర్వాదము, కనికరము అంటే మనము వర్ధిల్లుతాము అని అర్థం అండి. ఈ రోజున నిశ్చయముగా ఈ మాటలను ప్రభు మన జీవితంలో స్థిరపరచగలిగిన వాడు. ఎప్పుడో తెలిసినా మనము మన అతిక్రమములను ఒప్పుకొని విడిచిపెట్టినప్పుడు దేవుని కృపకు మనం పాత్రలు ఎంచబడతాము. నీవైతే ఇప్పటికే నీ అతిక్రమములు ఒప్పుకొని విడిచిపెట్టి వేసి ఉన్నావు. నిశ్చయముగా నా యేసయ్య నీకు తోడై నిలిచి నిన్ను అనేకుల ఎదుట వర్ధిల్ల చేసి నన్ను దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాము. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడా, స్తోత్రం చెల్లిస్తున్నాము నాయన. మేము అతిక్రమములు ఒప్పుకొని విడిచిపెట్టినప్పుడు వర్ధిల్లుతామని, ఆత్మీయంగా బలపరచబడతామని, విశ్వాసములో కట్టబడతామని, మా పనులంతటిలో గొప్ప దీవెన మాకు కలుగుతుందని మీరు మాకు తెలియపరిచి ఉన్నారు. ఇట్టి మాటలు మేము పోగొట్టుకొనక మా జీవితంలో మేము నా తండ్రి వాటిని హృదయపూర్వకంగా గైకొని మా హృదయములో ఎక్కువ స్థానాన్ని మీకు కల్పించేటువంటి కృప అనుగ్రహించి మహిమ పొందుకోమని యేసు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్.